హలో రైతు సోదరులారా, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ప్రధానంగా మనం పత్తి పంట వేసిన డెబ్బై నుంచి ఎనభై రోజుల మధ్యలో మనం ఈ పత్తి పంటలో ప్రధానంగా పిండి నల్లి, అదేవిధంగా తెల్లదోమ అనేది ప్రధాన సమస్యగా ఉంటుంది. ఈ పిండి నల్లి అధికంగా అంటే మనం ఈ అధిక ఉష్ణోగ్రత వల్ల అంటే ఈ వేసవి కాలంలో, అదేవిధంగా వర్షాభావ పరిస్థితులు ఉన్నప్పుడు, అంటే ఈ తేమ అనేది తక్కువ ఉన్నప్పుడు ఇది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ పిండి నీళ్ళు అనేది అంటే మనం నీళ్లు కడతాం కదా, ఈ నీటి పారకం వల్ల కానీ, అదేవిధంగా అంటే ఈ వర్షాలు అంటే వాన పడినప్పుడు మనం ఈ ఒక చోటు నుండి మరొక చోటికి వ్యాపిస్తాయి. అదేవిధంగా ఈ పిల్ల పురుగులు అనేటి లేత పసుపు రంగుతో కూడిన తెలుపు రంగులో, అదేవిధంగా తల్లి పురుగులు రెక్కలు లేకుండా శరీరం అంతా మైనపూత కలిగిన వెంట్రుకలతో కప్పి ఉంటాయి. ఈ పిండి నల్లి కీటకం వలన ప్రధానంగా ఆకులపై పసుపు రంగు మచ్చలు ఏర్పడి పూత పిందె ఎక్కువగా రాలిపోతూ ఉంటుంది. అదేవిధంగా ఈ పురుగు ఉధృతి కారణంగా ఈ ప్రత్తి మొక్కలు అనేటివి ఎక్కువగా పూర్తిగా ఎండిపోయే అవకాశం ఉంది. తద్వారా పంట దిగుబడి అనేది చాలా తగ్గిపోతుంది. ఇక తెల్లదోమ విషయానికి వస్తే ప్రధానంగా తెల్లదోమ ఎక్కువగా అంటే డిసెంబర్ నుంచి మార్చి మధ్యలో ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆ సమయంలో పత్తి అనేది పిందె మరియు కాయ దశలో ఉంటుంది కాబట్టి ఈ తెల్లదోమ అనేది ఎక్కువగా ఈ పత్తి పంటకు ఎక్కువగా ఆశిస్తాయి. ఇది ఎక్కువగా పెద్ద పురుగులు ఆకులు అడుగు భాగాన్ని చేరి రసాన్ని పీలుస్తాయి. తద్వారా ఆకులు పచ్చదనం కోల్పోయి మచ్చలు ఏర్పడి పూర్తిగా పెరగకుండా ముందే రాలిపోతాయి. అదేవిధంగా తెల్లదోమ మనకు అంటే ఈ పంట దిగుబడి అనేది దూది నాణ్యత కూడా తగ్గిపోతుంది. మొక్కలు కూడా గిడసబారి మొత్తం పూలు కాయలు అనేటివి రాలిపోయేదానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ పత్తి పంటలో మనం ఈ పిండి నల్లి అదేవిధంగా తెల్లదోమ నివారణకు గాను మనం వచ్చేసి ఈ పెండాల్ ఫిఫ్టీ ఈసీ, అది వచ్చేసి పెంతోహేట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఈసీ, అది వచ్చేసి కోరమండల్ వారు ఈ ప్రోడక్ట్ను టెక్నికల్ ప్రోడక్ట్ను ఇది రూపొందించారు. ప్రధానంగా మనం ఈ పెండాల్ ఫిఫ్టీ ఈసీ ద్రావణంలో మొత్తం వచ్చేసి క్వాంటిటీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది. అంటే మనం ఎకరానికి మనం ఆరు నుంచి ఎనిమిది డ్రమ్ములు ఈ మందు స్ప్రే చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ టోల్ఫెన్ పైరాడ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఈసీ అనే ద్రావణం వచ్చేసి మనకు అంటే ఇది మీనాక్షి అగ్రో కెమికల్స్ అన్నమాట. ఈ ద్రావణాన్ని కూడా మనం ఈ పిండి నల్లి అదేవిధంగా తెల్లదోమ నివారణకు గాను మనం ఉపయోగించినట్లయితే మనం ఈ పత్తి పంటలో తగిన ఫలితాలు ఆశించవచ్చు. ఇక నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.